ఎలా ఉన్నారో డెఫినెట్లీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అందరూ ఎలా ఉన్నారు గైస్? నాకైతే ఒక స్మాల్ ఇష్యూ వచ్చిందనమాట. అదేంటి అంటే నేను యూట్యూబ్లో ఎవరికైనా షార్ట్ వీడియోస్కి కామెంట్ పెట్టడానికి వెళ్ళట్లేదు, లాంగ్ వీడియోకి అయితే వెళ్తుంది. సో ఆ ఇష్యూ ఏమైనా మీకు ఏమైనా తెలిస్తే కనుక డెఫినెట్లీ నాకు కామెంట్ చేయండి. ఏమవుతుందో నా ఛానల్ అని చెప్పేసి ఫుల్ ఆఫ్ టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. సో ఎలా ఉన్నారు గైస్ అందరూ? Good afternoon. అందరు లంచ్ చేసేసారా? సో ఎందుకో తెలీదు, ఒక వన్ వీక్ నుంచి అనమాట నేను ఎవరికైనా కామెంట్స్ పెడుతుంటే కామెంట్స్ అయితే వెళ్ళట్లేదు అనమాట. సో ఏంటి reason అని చెప్పేసి నాకు అర్థం కావట్లేదు. సో వెంటనే మిమ్మల్ని అందరినీ అడిగితే మీకు ఐడియా ఉంటుందని చెప్పేసి లైవ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అందరూ ఎలా ఉన్నారు? ఎందుకని ఏదైనా ఛానల్ ఇష్యూ అవుతుందా లేకపోతే ఏంటో మీకు తెలిస్తే డెఫినెట్లీ ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. ఛానల్ పోతుందేమో ఫుల్ టెన్షన్ ఉండింది నాకైతే గనక. సో హాయ్ అండి అందరికీ, good afternoon. Welcome to my live Maheshvasavi channel. నా ఛానల్లో వచ్చేసరికి funny videos and comedy videos ఉంటాయి, ఫన్నీ వీడియోస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి విలేజ్ టిప్స్ కానీ లేకపోతే హెయిర్ గురించి కానీ గ్రోతింగ్ టిప్స్ ఇవన్నీ ఉంటాయి. సో టెంపుల్ విశేషాలు అవన్నీ ఉంటాయి అనమాట. ఆల్ ఇన్ వన్ అనమాట మన ఛానల్ అంటేనే. సో డెఫినెట్లీ లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నాకైతే కనుక లైవ్ లాంగ్ వీడియోస్కి అయితే కామెంట్ పెట్టడానికి అవుతుంది, షార్ట్ వీడియోస్కి అయితే కామెంట్ పెట్టడానికి అవ్వట్లా. మీరు పెట్టేవి నాకు వస్తున్నాయి, బట్ నేను మీకు రిటర్న్ చూసినట్లు వీడియోస్ చూసినట్లు కామెంట్ పెట్టాలంటే కనుక నాకైతే అవ్వట్లేదు. సో మేబీ ఇష్యూ ఏంటనేది అయితే కనుక నాకైతే తెలియదు. మీకు ఏదైనా తెలిస్తే కనుక డెఫినెట్లీ నాకు కామెంట్లో చెప్పండి, నేను అది ఎట్లా సాల్వ్ అవుతుందని నేను చెప్పేసి చూసుకుంటాను. So welcome to Maheshvasavi channel, welcome to my live అండి. హాయ్ గైస్, అందరూ ఆఫీస్లో బిజీ బిజీ ఉంటారు మేబీ. సో అందరూ ఎలా ఉన్నారండి? ఆఫీసుల్లో ఇంకా అట్లా బిజీ బిజీగా ఉన్నారా ఎవరి వర్క్ వాళ్ళు? ఆఫ్టర్నూన్ టైము కొంచెం ఒకసారి లైవ్ చేస్తే ఈ విషయాన్ని మెయిన్లీ నేను ఈరోజు లైవ్ స్టార్ట్ చేసిందే దానికోసం అనమాట. ఎందుకో తెలీదు, షార్ట్ వీడియోస్కి నేను కామెంట్ పెడుతుంటే వెళ్ళట్లేదు, లాంగ్ వీడియోస్కి అయితే వెళ్తుంది. సో ప్లీజ్ నన్ను ఫాలో అయ్యే వాళ్ళంతా అర్థం చేసుకోండి, నేను కామెంట్ ఎందుకు పెట్టలేకపోతున్నాను అనేది reason చెప్తున్నాను. సో నేను తిరిగి మీకు వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టడానికి అయితే అవ్వట్లేదు అనమాట, అందుకనే కామెంట్ అయితే చేయట్లేదు. So welcome to my live అండి. సో ఈ reason మీకు చెప్పాలి, నేను కామెంట్ చేయట్లేదు అంటే నేను చూడట్లేదనే కదా మీరు అనుకుంటారు. సో నేనైతే అన్ని వీడియోస్ చూస్తున్నాను, బట్ ఏమైందో తెలియదు, నేను కామెంట్స్ పెట్టడానికి అయితే అవ్వట్లేదు అనమాట. మేబీ అది నా మొబైల్ ఇష్యూనా లేకపోతే నా ఛానల్కి ఏదైనా ఇష్యూ అవుతుందా అని చెప్పేసి నాకైతే అర్థం కావట్లేదు అనమాట. So so cute, thank you అండి, thank you very much. So hi అండి, లంచ్ చేశారా?
సో హాయ్ హాయ్ అండి. హాయ్. సో ఎందుకు అనేది అయితే తెలియదు, బట్ కామెంట్స్ పెట్టడానికి అయితే అవ్వట్లేదు అనమాట. So welcome to my live అండి. సో చాలా డేస్ అయిపోయింది నేను లైవ్ చేసి, ఆఫీస్కి వెళ్ళడం అసలుకే టైం అయితే పాసిబుల్ అవ్వట్లేదు. సో చాలాని సో మెనీ డేస్ తర్వాత ఈ రోజైనా లైవ్ ఎందుకు చేశాను అంటే, నేను వీడియోస్ చూడట్లేదు అనుకుంటారు కదా, బట్ నేనైతే చూస్తున్నాను, కామెంట్ పెట్టడానికి అయితే అవ్వట్లేదు. సో అది మీతో ఎక్స్ప్లెయిన్ చేయాలి అని చెప్పేసి లైవ్లో అయితే చెప్తున్నాను అనమాట. సో నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. సో అందరూ డిన్నర్ ఫినిష్ చేస్తారండి. మన లైవ్కి ఇదే ఫస్ట్ టైం వచ్చే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేయండి. సో ఇష్యూ ఎందుకు అట్లా కామెంట్స్ వెళ్ళట్లేదు అనేది మీకు ఏదైనా తెలిస్తే కనుక ప్లీజ్ డెఫినెట్లీ నా కామెంట్లో పెట్టండి, నేను అది సాల్వ్ చేసుకుంటాను. ఎందుకంటే నేను రీసెంట్లీ స్టార్టెడే కాబట్టి నాకు అంత ఐడియా లేదు. సో మీకు తెలియని టిప్స్ ఏమైనా ఉంటే నాకు చెప్తే నేను చెప్తాను. అండ్ అలాగే నాకు తెలియని ఈ స్మాల్ డౌట్ అయితే క్లియర్ చేయండి. సో అందరూ లంచ్ ఫినిష్ చేసేసుకున్నారా అండి? సో మీకు కూడా ఛానల్స్ ఉన్నా లేకపోతే మేబీ వేరే అనదర్ వర్క్స్ అయినా సరే మీరు అందరూ సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎవరైనా మంచిగా గ్రోత్ అవ్వడమే కదా కావాలి. సో డెఫినెట్లీ మీ అందరూ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. సో మన లైక్ వచ్చి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. లైక్ ఇచ్చిన వాళ్ళకి thank you so much. Reason ఏంటనేది తెలియట్లేదు, మీకు తెలిస్తే చెప్పండి. నన్ను ఫాలో అయ్యే వాళ్ళు నేను చూడట్లేదు కదా అని నన్ను ఫాలో అవ్వకుండా ఉండకండి. నేను మీ మీ వీడియోస్ ఫాలో అవుతున్నా, బట్ నాకు కామెంట్ పెట్టడానికి అయితే అవ్వట్లేదు అనమాట. సో హాయ్ అండి. హాయ్ హాయ్ మేడం, నాకు ఒక స్మాల్ డౌట్ వచ్చింది సిస్టర్. ఏంటంటే నా లైవ్లో నేను ఎవరికైనా లాంగ్ వీడియోస్ కామెంట్స్ పెట్టడానికి అవుతుంది, షార్ట్లో మాత్రం కామెంట్ పెట్టడానికి రావట్లేదు. లైవ్లో కూడా కామెంట్ పెట్టడానికి అవుతుంది, షార్ట్ వీడియోస్కి అయితే కామెంట్ పెట్టడానికి రావట్లేదు. మీకు ఏమన్నా తెలిస్తే చెప్తారా? So hi sister, good afternoon. Lunch అయిపోయిందా సిస్టర్? ఎందుకో తెలియదు సిస్టర్, నేను కామెంట్స్ పెట్టడానికి రావట్లేదు, అదే అర్థం కావట్లేదు. భోజనం అయిపోయిందా సిస్టర్? సో ఏమో సిస్టర్ తెలియట్లేదు, అదే అంటున్నా నేను. షార్ట్స్ మీకు ఎవరికైనా కామెంట్ పెట్టాలన్నా సరే నాకు రావట్లేదు. ఒక లైక్ ఇచ్చారు సిస్టర్, లైక్ ఒకరు ఇచ్చారు కదా ఆల్రెడీ, మనకు ఒక లైక్ ఉంది చూడండి. ఏమైందో అర్థం కావట్లేదు ఛానల్కి, నేను ఎవరికైనా కామెంట్ పెట్టాలన్నా రావట్లేదు.
నేను అందరి వీడియోస్ చూస్తున్నా. బట్ కామెంట్ పెట్టడానికైతే నాకు అవ్వట్లేదనమాట. ఎందుకో తెలీదు. అంటే నాకింకా భయమవుతుంది నా ఛానెల్ ఏమైనా పోతుందా అని జెప్పేసి. సో, ఒకసారి లైవ్ చేసి అందరికీ చెప్దాము. నేను అందరి వీడియోస్ చేస్తున్నాను. బట్ కామెంట్ పెట్టడానికైతే నాకు అవ్వట్లేదు నా మొబైల్‌లోని అని చెప్పాలని లైవ్ అయితే స్టార్ట్ చేశాననమాట. సో, reason అనేది అదే సిస్టర్. అదే ఏంటో అర్థం కావట్లేదు. కామెంట్స్ కూడా అవ్వట్లేదు సిస్టర్. నేను మీ వీడియోస్ చూసిన కామెంట్స్ పెట్టాలంటే కామెంట్స్ కూడా రావట్లేదు. లైవ్‌లో ఓన్లీ లైవ్ మాత్రం అవుతుందనమాట. లైవ్‌లో కామెంట్స్ చేస్తే వస్తున్నాయి. సో, దానివల్ల నా ఛానెల్‌కి ఏదైనా ఇష్యూ ఉంటుందా సిస్టర్? లైక్ వేస్తే నీకు యాడ్ అవ్వడం లేదు. అదే సిస్టర్, నాకైతే ఇంకా టెన్షన్‌గా ఉందనమాట. ఏదైనా ఛానెల్ పోయే ఛాన్సెస్ ఉన్నాయా అట్లా ఉంటే అని జెప్పేసి. సో, reason అయితే తెలీదు ఎందుకో అట్లా. So, welcome to Maheshvasavi channel. Welcome to my live అండి. మా లైవ్ ఇదే ఫస్ట్ టైమ్ చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. లైవ్ నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. సో, reason అయితే అర్థం కావట్లేదు. బట్ నేను ఎవరికైనా లైక్ కామెంట్స్ చేయడానికైతే రావట్లేదనమాట. సో, ప్లీజ్ నేను అందరి వీడియోస్ చూస్తున్నాను. ఈ విషయం మీతో చెప్పాలని లైవ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ వన్ మోర్ వచ్చేసరికి వీడియోస్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫోన్ అడ్డంగా పెడితే తప్ప నిలువుగా పెడితే కనుక అది త్రీ మినిట్స్ అయినా షార్ట్ కిందే అవుతుందంట. సో, అది ఒకటి చూసుకొని చేసుకోండి. సిక్స్టీన్ is to nine రేషియోలోనే పెట్టుకుని వీడియోస్ అయితే చేసుకోండి. ఎందుకంటే మీరు ఇప్పుడు వచ్చిన కొత్త అప్డేట్ గమనించారో లేదో త్రీ మినిట్స్ షార్ట్ వస్తుందన్నమాట. సో, తెలియకపోతే అదొకటి చూసుకుని అబ్జర్వ్ చేసుకోండి. ఫోన్ అడ్డంగా పెట్టుకుని లాంగ్ వీడియోస్ చేసుకోండి. This is my small suggestion. Hi అండి. హాయ్ ఏ అని పెట్టారు. హాయ్ అండి. సో, త్రీ మినిట్స్ అయితే ఇట్లా ఫోన్ నిలువుగా ఉంటే కనుక నైన్ is to sixteen రేషియోలో ఉంటే అది షార్ట్ వీడియో కింద తీసుకుంటుందంట. సో, అది మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేనైతే కనుక నా షార్ట్ చేసేటప్పుడు నేను అబ్జర్వ్ చేశాను. సో, అది ఒకసారి చూసుకుని చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్కి అందరూ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే మన లైవ్ చాలామందికి రీచ్ అవుతుంది కదా, ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది నాకు కూడా. సో సో మెనీ డేస్ తర్వాత ఈరోజు అయితే లైవ్ స్టార్ట్ చేశాను అనమాట. అది కూడా reason ఏంటంటే నేను ఎవరికైనా కామెంట్స్ పెడుతుంటే ఆ కామెంట్స్ వెళ్ళటం లేదు. బట్ ఛానల్కి ఏదైనా ఇష్యూ అవుతుందా ఏంటి అనేది మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. నేను రీసెంట్గానే ఛానల్ స్టార్ట్ చేశాను.
ఎందుకో తెలీదు. నేను ఎవరికైనా కామెంట్ పెడుతుంటే అది పోవట్లేదు. లాంగ్ వీడియోస్‌కి వెళ్తుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి లైక్ కూడా నేను కామెంట్స్ చేస్తే అందరికీ రీచ్ అవుతున్నాయి. బట్ ఇది మాత్రం అవ్వట్లేదు. సో, మీ ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. ఆహ్, కయా బోల్ the I am confused. ఏం లేదండి. అంటే నేను లైవ్ చేస్ ఆహ్, షార్ట్ వీడియోస్ చేస్తున్నా. మీరు షార్ట్ వీడియోస్ చేస్తారు కదా! నేను నేను కొంతమందిని ఫాలో అవుతుంటాను. వాళ్ళకి నేను కామెంట్ పెట్టడానికి అవ్వట్లేదనమాట. సో, అది reason. ఓకే. ఓకే. మీరు గుజరాతీనా? ఓకే అండి. So, I don't know <laughs> Gujarati. So, I know only English and Telugu. So, short videos చేసేటప్పుడు కామెంట్స్ అయితే వెళ్ళట్లేదు. అదే నేను చెప్తున్నాను అంతే. ప్లీజ్ లైక్ చేయండి మన వీడియోని, మన ఛానల్‌ని. మన లైక్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ లైవ్‌లో ఉన్న వాళ్ళంతా please support me. So, so many days తర్వాత లైవ్‌కైతే వచ్చాను. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. ఓకే. ఓకే. తెలుగునా? ఆ! యెస్ అండి. అవునవును. అవునండి. అవునండి. మీకు కూడా ఛానెల్ ఉంటే నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను. నైస్ అని, గుడ్ అని మాత్రమే పెట్టగలను. అంతకన్నా నాకు గుజరాతీ రాదు కదా! సో, డెఫినెట్‌లీ నేనైతే అలా పెడతాను. ప్లీజ్ లైక్ ఇవ్వండి. మన లైవ్‌కొచ్చారు కదా! ఎట్లనో ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్. సో, లంచ్ ఫినిష్ అయిపోయిందండి అందరికీ? ఎనీహౌ అందరూ ఎలా ఉన్నారు? సో మెనీ డేస్ తర్వాత లైవ్ అయితే చేయడం అనమాట. చాలా అంటే చాలా డేస్ మాక్సిమం నాకు తెలిసి వన్ మంత్ ఎబోనే అయిపోతుందనుకుంటా లైవ్ స్టార్ట్ చేయడం అయితే. సో, ఎలా ఉన్నారు అందరూ? సో, మా పల్లెటూరులో అయితే చక్కగా కోడి పుల్ కోడిపుంజుల సౌండ్స్ అన్నీ వినిపిస్తాయి. సో, విలేజ్ అంటేనే ప్రకృతి అంతా చాలా సూపర్బ్‌గా ఉంటుంది కదా! మీరేమంటారు? నాకైతే సూపర్బ్ అనిపిస్తది. సో, విలేజ్ అంటేనే ఈ ప్రకృతి, పచ్చని చెట్లు అండ్ అలాగే వచ్చేసి కోళ్ళు గాని, గేదెలు ఇవన్నీ ఉంటాయి కదా! సో, మాదైతే విలేజ్ అనమాట. చాలా సూపర్బ్‌గా ఉంటుంది. చాలా బావుంటుంది.
సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉంటాను. సో మన లైవ్కి ఇదే ఫస్ట్ టైం వాళ్ళు వచ్చే వచ్చే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసరికి ప్రతి ఎవ్రీ విషయానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఎవ్రీ రిలేటెడ్ వీడియోస్ అయితే ఉంటాయి. సో విజిట్ చేయండి ఒకసారి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నేను న్యూలీ స్టార్టెడ్ అనమాట. సో మీకు కూడా ఛానల్స్ ఉంటే డెఫినెట్లీ నాకు షార్ట్ వీడియో కింద కానీ లాంగ్ వీడియో కింద కానీ కామెంట్ పెట్టండి. నాకైతే షార్ట్ వీడియో కింద కామెంట్ పెట్టడానికి అవ్వట్లేదు. మీకు లాంగ్ వీడియోస్ ఉంటే నేను వాటి కింద అయితే కామెంట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో అందరూ భోంచేసేసారా? నేనైతే కనుక భోంచేసేసానండి. భోంచేసి లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ లైవ్ చేయడానికి reason కూడా ఏంటంటే ఇట్లా కామెంట్స్ పోవట్లేదు, నేను వీడియోస్ చూడట్లేదు అనుకుంటారని నేనైతే వీడియోస్ చూస్తున్నానని మీకు మెయిన్లీ చెప్పాలని మాత్రం లైవ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళంతా. Welcome to my live. So చాలా డేస్ తర్వాత అయితే లైవ్ చేస్తున్నాను ఈరోజు. సో హాయ్ అండి, hi, welcome to my live. So లైవ్లో అయితే ఎవరు ఉన్నట్లు లేరు. నాకైతే నాకైతే ఈ డౌట్ ఎవరు క్లియర్ చేయలేదు. నేను డౌట్ అడిగాను కదా. So welcome to Mahesh Vasavi live. So hi అండి, హాయ్. మా ప్రకృతి, మా పిచ్చుకల సౌండ్లు చూసారా ఎట్లా వస్తున్నాయి? హ్యాపీగా అనిపిస్తుంది కదా మనసుకి, ఆహ్లాదంగా అనిపిస్తుంది నాకైతే కనుక. ఎందుకంటే విలేజ్ అంటేనే మంచి ప్రకృతి కదా. సో సూపర్గా అయితే ఉంటుంది కదా. One minute guys.
సో నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే మన ఛానల్ అనేది మరింత ముందుకి గ్రో అవుతుంది కదా. సో డెఫినెట్లీ నన్ను ఎంకరేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Welcome to Maheshvasavi channel అండి. Good afternoon. అందరూ లంచ్ చేస్తారా? సో లైవ్లో వస్తున్నారు కానీ ఎవరు కామెంట్ అయితే చేయట్లేదు. So anyhow welcome to Maheshvasavi channel, welcome to my live. So నా లైవ్కి వచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. మన లైవ్కి ఇదే ఫస్ట్ టైం వచ్చే వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నానండి, ఓయ్ గుర్తుంచుకోండి. సో ఎలా ఉన్నారు అందరూ? లంచ్ ఫినిష్ అయిపోయిందా? సో లైక్ వస్తున్నారు బట్ ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. ఏండోయ్ ఒక లైక్ ఇస్తే నేనేమి బిల్డింగ్ కట్టేసుకోనండోయ్. So hi hi, welcome to my live. So welcome to my live అండి. లైక్ వస్తున్నారు బట్ ఎవరు కామెంట్స్ అయితే చేయట్లేదు. నేను ఏదన్నా ట్రాన్స్లేషన్ ఇంకా ప్రొనౌన్సియేషన్ చేయాలన్నా సరే. సో ఓకే ఓకే. సో పల్లెటూరు అంటేనే పచ్చని వాతావరణం కదా. సో పిచ్చుకలు అవన్నీ చూసారు ఎలా సౌండ్స్ చేస్తున్నాయో. నా లైవ్లో అయితే మేబీ నాకన్నా ఎక్కువ అవే ఎక్కువ మాట్లాడుతున్నాయేమో. So welcome to my live, good afternoon.
సో, ప్రకృతి అంతా, వాతావరణం అంతా, క్లైమేట్ అంతా చాలా చల్లగా ఉందనమాట. చాలా బాగుంది, పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో, నా ఇష్యూ కూడా మీతో షేర్ చేసుకుంటా, అది సాల్వ్ అవుతుంది. అండ్ వన్ మోర్ వచ్చేసి మీ అందరితో కొంచెంసేపు కబుర్లు చెప్పొచ్చని ఈరోజైతే లైవ్ స్టార్ట్ చేశాను. నాకైతే లాంగ్ లాంగ్ వీడియోస్కి మీకు కామెంట్స్ పెట్టడానికి అవుతుంది, కానీ షార్ట్ వీడియోస్లో నేను మీకు కామెంట్ పెట్టడానికి అవ్వట్లేదు. ఛానల్ ఎవరై ఎవరికైతే ఉందో, నన్ను ఎవరైతే ఫాలో అవుతారో నేను కూడా ఫాలో అవుతాను కదా. సో నాకైతే కామెంట్స్ పెట్టడానికి అవ్వట్లేదనమాట. సో అందుకని నేనైతే కామెంట్స్ పెట్టలేకపోతున్నాను. బట్ ఎనీవేస్ అందరి వీడియోస్ అయితే నేను చూస్తున్నాను. నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరి వీడియోస్ నేను చూస్తున్నానండి. సో చూడట్లేదని మాత్రం అనుకోకండి. అక్క ఏంటి ఎలా అలా ఉన్నావు? ఎలా ఉన్నాను రా, బాగానే ఉన్నానుగా. ఎలా ఉన్నానా? అరే నాకెందుకో తెలియదురా. ఎవరికైనా మీరు షార్ట్ వీడియోస్ చేస్తున్నారు కదా, చేసినప్పుడు వాటి కామెంట్ పెట్టడానికి అవ్వట్లేదురా. మీ వీడియోస్ అన్నీ చూస్తున్నా నేను, కానీ కామెంట్స్ పెట్టడానికి అవ్వట్లేదు. మొన్న నేను కాల్ చేశాను నీ కాల్లో చెప్దామని, బట్ నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సో బాగున్నాను రా, నేను బాగున్నాను. లైక్ చేయరా. నాకు ఎందుకో తెలియదురా, కామెంట్స్ ఆఫ్ అయిపోయినాయి. మరి ఛానల్కి ఏమైనా ఇబ్బంది అయిద్దో ఏంటో తెలియట్లేదు. కామెంట్స్ అయితే ఆఫ్ అయిపోయినాయి. సో మన లైవ్కి లైక్ చేయరా సౌజీ. ఎలా ఉన్నారు మీరు? మీ వీడియోస్ బాగుంటున్నాయి ఇప్పుడు. ఎందుకో తెలియట్లేదురా, ఛానల్కి ఏమైనా ఇబ్బంది అయిద్దో అనుకుని నాకు భయం అవుతుంది. సో భోజనం అయిపోయిందా? ఎలా ఉన్నారు మీరు? సో హాయ్ అండి, hi. Welcome to Maheshvasavi channel and welcome to my live. తిన్నా, ఓకే ఓకేరా. Welcome to my live అండి ప్రతి ఒక్కరికి. Good afternoon. తిన్నాను రా, తిన్నాను. తిని లైవ్ స్టార్ట్ చేశాను. అంటే ఎవరికైనా ఛానల్స్ ఎక్కువ మంది ఉన్- మ్, ఎక్కువ గ్రో అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి reason తెలిసిద్ది ఏమైందా అని చెప్పేసి చెప్తారేమోనని చెప్పి లైవ్ స్టార్ట్ చేశాను. సో లైక్ చేయరా సౌజీ, లైక్ ఇవ్వు. పైన టూ నెంబర్ అట్లా కనిపిస్తుంది కదా, డబుల్ టచ్ ఇస్తే లైక్ అవుతుంది. సో ఎందుకో తెలియదురా, ఇంకా ఉన్నట్లుండి అట్లా ఆగిపోయిందనమాట. ఎందుకో కామెంట్స్ పెట్టడానికి అసలు ఎవ్వరికీ కామెంట్స్ పెట్టడానికి అవ్వట్లే. లాంగ్ వీడియోకి పెట్టడానికి వస్తుంది.
సో వాట్సాప్ మెసేజ్ చేస్తాలే. ఓకే ఓకే రా, ఓకే షూర్. లైక్ కొట్టు సౌజీ, లైక్ కొట్టేసి వెళ్ళు. సో హాయ్ అండి, welcome to my live. Welcome to Maheshvasavi channel and welcome to my live. Okay okay రా, బాయ్. హాయ్ అండి. Welcome to Maheshvasavi channel అండి. And one more welcome to my live. So మనకి అబ్జర్వ్ చేస్తుంటే షార్ట్ వీడియోస్కి త్రీ మినిట్స్ వస్తుందన్నమాట. అది కూడా చూసుకోండి. షార్ట్ వీడియోకి త్రీ మినిట్స్ అయినా ఫోన్ ఇట్లా నైన్ is to sixteen రేషియోలో పెట్టుకుంటే అది షార్ట్ వీడియో కింద కన్వర్ట్ అవుతుంది అనమాట. సో త్రీ మినిట్స్ వరకు షార్ట్ వీడియో కిందే అవుతుంది. సో వీడియోస్ తీసుకునేటప్పుడు ఇలా అడ్డంగా పెట్టుకోండి. అంటే సిక్స్టీన్ is to nine రేషియోలో పెట్టుకుంటే కనుక మనకైతే కనుక ఎంత చక్కగా అది లాంగ్ వీడియో అయిపోతుంది అనమాట. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను, నేను గమనించాను కాబట్టి. అత్త వాళ్ళు బాగున్నారా? బాగున్నారు మా, అందరూ బాగున్నారు. సో అట్లా పెట్టుకొని చేసుకుంటే మనకి బెస్ట్ అనమాట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను. బట్ నాకు నా ఛానల్లోని నేను ఎవరికైనా కామెంట్స్ పెట్టడానికి ఎందుకు అవ్వట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. సో మీ ఎవరికైనా తెలిస్తే డెఫినెట్లీ నాకు కామెంట్ చేయండి. అందరం బాగున్నాం రా. సో reason తెలిస్తే డెఫినెట్లీ చెప్పడం మాత్రం మర్చిపోకండి. సో ఓకే ఫ్రెండ్స్, నా లైక్ వచ్చి సపోర్ట్ చేసి లైక్ ఇచ్చిన మీ అందరికీ thank you. So ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. Bye friends. ఎవరు లైక్ రావట్లేదు కదా, ఇంకా ఎండ్ చేసేస్తున్నాను.